ఉంటుందో దాని నమూనా అయితే మక్కాలో ఉన్నట్టయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ నిజంగా ఊగినటువంటి ఉయ్యాల చూడొచ్చు. చుట్టూ అయితే 24 క్యారెట్స్ తోటి పిల్లల డిజైన్ అయితే చేయడం జరిగింది బంగారం తోటి. ఇది వచ్చేసి ఇందులో మీర్ ఉస్మాన్ అలీ ఖానే ఉయ్యాల ఊగేవారు. చూస్తున్నారు కదా, పక్కన ఇక్కడ డిజైన్ కూడా చూడొచ్చు. ఇప్పుడు సిల్వర్ ప్లేటెడ్, ఇదంతా గోల్డ్ ప్లేటెడ్, సిల్వర్ తోటి రాసడం పెట్టింది. మ్యాప్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉందో, ఏమేం కట్టారు, ఏంటిది పరిపాలన అనేది మొత్తం ఇక్కడైతే పిక్చర్ రూపంలో అయితే పెట్టడం జరిగింది. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న లింక్ ప్రెస్ చేసి పూర్తి వీడియో అయితే చూసేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియో అయితే చూసేసేయండి. కింద లింక్ ప్రెస్ చేసి అద్భుతంగా ఉంటుంది. అప్పుడు బేగంపేట ఎయిర్పోర్ట్ చూడవచ్చు. అటు ఇటు సిగార్ బాక్స్ కింద చూడొచ్చు. ఇది ప్యాసింజర్స్ కోసం, ఇది కార్గో కోసం, ఇది కూడా చూడొచ్చు.